Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో hwo పరీక్షలకు సంబంధించినటువంటి పరీక్షలు యథావిధిగానే జరిగేటటువంటి అవకాశం అయితే ఉన్నది. నేను ఈరోజు దీనికి సంబంధించినటువంటి అప్డేట్ కోసం టీఎస్పిఎస్సి ఆఫీస్కి కూడా కాల్ చేయడం జరిగింది. సో వాళ్ళు చెప్పింది ఏమంటే, మరి ఆన్లైన్లో ఎగ్జామ్స్ అయితే ఉండబోతున్నాయి. హెచ్డబ్ల్యూఓకి సంబంధించినటువంటి పరీక్షలు ఖచ్చితంగా జూన్ 24 నుంచే ఆన్లైన్లో పరీక్షలు ఉంటాయి, వాయిదా పడేటటువంటి అవకాశం లేదు ఇప్పటి వరకు అయితే అని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఉన్న సమయాన్ని మీరు చాలా బాగా ఉపయోగించుకుంటే కనుక సక్సెస్ అవుతారు. సో అలాగే క్వాలిఫైయింగ్ మార్కులు ఎన్ని, hwo ఎగ్జామ్లో మనకు మినిమం క్వాలిఫైయింగ్ మార్కులు కేటగిరీ వైజ్గా ఎన్ని మార్కులు రావాలి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరూ మరి తప్పకుండా లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు hwo పరీక్షలకు సంబంధించి చాలా ఒక డైలమా ఉండే ఇన్ని రోజులు, అసలు ఎగ్జామ్ అవుతుందా లేదా అని చెప్పేసి, వాయిదా పడితే బాగుండని చెప్పేసి కొంతమంది అభ్యర్థులు కోరుకున్నారు. ఎందుకంటే డిఎస్సి ఉండడము, మళ్ళీ hwo ఉండడము, దాని తర్వాత గ్రూప్ 2 ఉండడము, ఇవన్నీ పరీక్షల దృష్ట్యా కొద్దిగా సమయం దొరికితే బాగుండు, ఇందులో మేము మంచి మార్కులు సాధిస్తే బాగుండు అన్నట్టు కొంతమంది ఆలోచన. కానీ ఈ hwo notification అనేది మనకు వచ్చి కూడా దాదాపు ఇప్పటికీ 2 సంవత్సరాలు దాటిపోయింది. 2022 డిసెంబర్లో వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇప్పటికీ కూడా మనం ఎగ్జామ్ అనేది పెట్టకపోతే గనక వేరే అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పరీక్షల పైన కొంత ప్రభావం చూపుతుంది. కాబట్టి ఎన్ని రోజులని మనం వాయిదా వేసుకుంటూ వెళ్తాము. కాబట్టి మనకు గ్రూప్ 1 అనేది ఎగ్జామ్ సక్సెస్ఫుల్గా నిర్వహించారు కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ hwo exams కూడా మరి యథావిధిగా పెడితేనే బాగుంటుందని అధికారులు ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా మనకైతే తెలుస్తా ఉన్నది. సో జూన్ 24 నుంచి ఆన్లైన్లో పరీక్షలు ఉంటాయి. సో షిఫ్ట్ వైజ్గా పెట్టనున్నారు ఈ యొక్క పరీక్షలు ఆన్లైన్లో చూసినట్లయితే. సో రోజుకు 2 షిఫ్టులు కానీ లేదంటే 3 షిఫ్టుల వైజ్గా పెట్టేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. ఓకేనా? సో ఎలాంటి మీరు భయపడని అవసరం లేదు. 2 షిఫ్టులు పెట్టినా 3 షిఫ్టులు పెట్టినా కానీ ఇందులో ఎలాంటి నార్మలైజేషన్ అట్లాంటిది ఏం ఉండదు అని చెప్పేసి కోరుకోవాలి మనం. టెట్లో కూడా ఎలాంటి నార్మలైజేషన్ లేకుండానే రేపు మార్నింగ్ మనకు టెట్ ఫలితాలు కూడా రాబోతున్నాయి అనమాట. అయితే ఈ యొక్క hwo మనకు పరీక్షల్లో అన్ని కేటగిరీ వైజ్గా, అంటే కేటగిరీ వైజ్గా ఓసీ కానీ, బీసీ కానీ, ఎస్సీ ఎస్టీ కానీ, సో ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కానీ మినిమం క్వాలిఫైయింగ్ మార్కులు ఎన్ని సాధించాలి ఇక్కడ చూసినట్లయితే. సో చాలామంది ఆస్పిరెంట్స్ కామెంట్ రూపంలో ఈ యొక్క క్వశ్చన్ అనేది అడగడం జరిగింది. ఇక్కడ అఫీషియల్ నోటిఫికేషన్లో మనకు ఇక్కడ చూసినట్లయితే మనకు పేజ్ నెంబర్ 11లో ఉంటుందండి, ఎవరైనా కావాలంటే చూసుకోవచ్చు. సో ఎవరైతే మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ రిటర్న్ ఎగ్జామ్లో మరి సాధిస్తారో వాళ్ళని మాత్రమే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం పరిగణలోకి తీసుకుంటాం, వాళ్ళని మాత్రం పిలుస్తామన్నట్టుగా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగిందనమాట. సో ఎంత రావాలో ఒకసారి చూడండి. సో ఓసీ స్పోర్ట్స్ కానీ తర్వాత ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళైతే not less than 40%. So 300 మార్కులకు మనకు ఎగ్జామ్ ఉంటే కనుక not less than 40% అన్నాడు. 40% రావాలి అంటే 120 మార్కులు ఓసీ, స్పోర్ట్స్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే రావాలా. బీసీ కేటగిరీ చూసుకున్నట్లయితే మనకు టోటల్గా మొత్తం 35% అంటే కనుక మనకు మొత్తం టోటల్గా 300 మార్క్స్లలో మనకు 35% అంటే మనకు 105 మార్కులు అయితే వీళ్ళకు ఖచ్చితంగా రావాలి. అలాగే SC, ST, PH not less than 30% అంటుండు. 30% అంటే చూడండి మనకు 90 మార్కులు అయితే ఖచ్చితంగా వీళ్ళకు రావాలి. ఓకేనా? సో ఈ విధంగా మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అని సాధిస్తేనే మనకు ఆ రేసులో ఉంటాం అనమాట. లేకపోతే అంతకన్నా తక్కువ వచ్చినట్లయితే కేటగిరీ వైజ్గా మనము మరి అసలు కాంపిటీషన్లో ఉన్నట్టే కాదని చెప్పేసి అభ్యర్థులు గమనించగలరు. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మంచిగా ప్రిపేర్ అవ్వండి. పేపర్ 1, పేపర్ 2 రెండు పేపర్లు కలిపి ఈ యొక్క మార్కులు అనేది సాధించాలన్నమాట. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. Thank you very much.